Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. లాంగ్ వీడియోస్ నేను పోస్ట్ చేయట్లే కదా, ఈ వీడియోని ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. స్కిప్ చేయకుండా ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఈ వీడియోని చూడండి. అలాగే ఈరోజు అయితే మా గ్రామదేవత పండగ అన్నమాట. అంటే పైడితల్లమ్మ పండగ. అలాగే పైడితల్లమ్మ, పారిపిల్లమ్మ, పరదేశమ్మ అని ముగ్గురు తల్లులు మా గ్రామాన్ని కాపాడుతూ ఎప్పుడు ఎల్లవేళలా మమ్మల్ని రక్షిస్తూ ఉంటారనమాట. ఎక్కడున్నా మన సాంప్రదాయాన్ని అయితే మనం మర్చిపోకూడదు కాబట్టి నేను ఆ పండగనైతే అక్కడికి వెళ్దాం అనుకున్నాం ఈ సంవత్సరం అయినా సరే. నేను మీకు అందరికీ వీడియో రూపంలో ఆవిడిని కొత్త చెక్కతో తయారు చేస్తారండి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం, అవన్నీ చూపిద్దాము, షేర్ చేద్దామని కూడా అనుకున్నాను. అవ్వలేదు. ఆ పండగకి వెళ్దామని ఎంత ట్రై చేసినా కానీ కుదరలేదు. ఇంకా ఓకే వెళ్ళలేదు కాబట్టి ఇంట్లో అయితే ఇలా నైవేద్యం పెట్టుకున్నాము. నైవేద్యం అంటే ఏం లేదండి, అన్నం, పప్పు, అలాగే బెల్లం కలిపేసి వండిన అన్నాన్ని ఉపారం కింద పెడతాము. అలాగే ఈరోజు అయితే చికెన్ వండుకున్నాం కాబట్టి గారెలు వేశాను. గారెలకేమో ఒకటి బొత్తుపప్పు అంటారు కదా, అదే మినుములు అంటారు కదా, ఆ మినుములు ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే గుళ్ళు పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే ఒక కొన్ని ఒక గుప్పెడంత బియ్యం అయితే వేసుకున్నానండి క్రిస్పీగా రావడానికి గారెలు. అలాగే ఇందులోకి కొంచెం జీలకర్ర, అలాగే సాల్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ముక్కలు చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇంక ఇది ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే కుకింగ్ వీడియో షేర్ చేసినట్టు అవుతుంది. అలాగే ఈరోజు మీకు లైవ్ కూడా పెట్టలేదు కదా, మీతో ఇంటరాక్ట్ అయినట్టు ఉంటుంది అనేసి పెడుతున్నాను అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఈ వీడియో అయితే. అలాగే నాకు గారెలు అయితే మరీ పెద్ద కరెక్ట్గా షేప్ అయితే రాదండి, అదే చెప్తున్నాను అక్కడ. కానీ ఆ దీపు కోసం టీవీ పెట్టడం వల్ల ఆ వాయిస్ అయితే కరెక్ట్గా రాదు కదా, టీవీ వాయిస్ వస్తే బాగుండదు, కాపీరైట్ వస్తుంది కాబట్టి. ఇంక ఇక్కడైతే గారెలు అయితే స్టార్ట్ చేసేసానండి. ఒక పక్క స్టవ్ మీద అన్నం పెట్టాను, అలాగే ఇటు సైడ్ అయితే గారెలు వేస్తున్నాను. ఇది ఈవినింగ్ వేస్తున్నాను అనమాట. మార్నింగ్ అయితే చికెన్ వండేసి రైస్ వండాను. ఇంకెప్పుడైతే కొంచెం రైస్ పెట్టాను, ఇంకా గారెలు వేసాను అనమాట. ఇంకెప్పుడు నేను నూనెలో ఆయిల్లో ఏం చేసినా అంటే పప్పు తాలింపు వేసినా కూడా ఏదో ఒకటి నూనె చుక్క వచ్చి చేయమే పడుతుంది, అదే చెప్తున్నాను అనమాట. అక్కడ అంతా టీవీ వాయిస్ వినపడడం వల్ల ఆ వాయిస్ అంతా క్లియర్ చేసేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే గా ఆ గారెలు అయితే వేయిస్తున్నాను. ఆయిల్ నల్లగా ఉందని అనుకోవద్దండి, అది పప్పు తాలింపు వేసిన కళాయి అనమాట. అందులోని గారెలు వేస్తున్నాను. ఆయిల్ నల్లగా లేదు, కళాయి అడుగున నలుపు వచ్చింది, ఎందుకంటే పప్పు తాలింపు వేసాను కదా, పప్పు తిరగమూత వేస్తాను కదా, అందువల్ల అంతే. ఓకే, మా గారెలు షేప్ ఎలా అనిపించిందో మీరు చెప్పండి. అలాగే మా దీపు చేసిన అల్లరి అంతే ఇంత కాదు, ఈరోజు ఫోన్ ఇవ్వలేదని. ఈ వీడియో షే షూట్ చేస్తున్నప్పుడు కూడా లైవ్ పెట్టాను అనుకొని మావయ్య తిన్నావా, మావయ్య బాగున్నావా ఇవన్నీ అడుగుతూ ఉన్నాడు. మరి నేను లైవ్ పెట్టలేదురా, నాకు వర్క్ అవ్వలేదు అనేసి. ఎందుకంటే ఈరోజు వాటర్ రాలేదండి, కొంచెం ప్రాబ్లం అయింది. ఇక వంట అవ్వకుండా లైవ్ పెట్టుకొని కూర్చుంటే నైన్ వరకు అయిపోతుందని అయితే నేను చేయలేదన్నమాట. ఇంకా సరే దీన్నైనా షూ షూట్ చేసి నేనైతే పోస్ట్ చేద్దామని అయితే చేశాను.
దాదాపుగా అసలు వంట చేసి ఆ వీడియోని షూట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి చేయడం అంటే కొంచెం పెద్ద పనే. అలాగని లైవ్లో పెడదామంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ కదండి, ఆ కిటికీ దగ్గర వాటి దగ్గర బయట నుంచి వచ్చిన సౌండ్లు అయితే వస్తాయి, అది డిస్టర్బెన్స్ కింద వినిపిస్తుందని నేనైతే చేయలేదు. అందులో మనము ఇట్లా పైన ఎయిర్ పోయేది పెట్టుకుంటాం కదా చిమ్నీ, దాని సౌండ్ కూడా వస్తుందని అయితే నేను అట్లా షూట్ చేయలేకపోతున్నాను. మీకు ఎవరికైనా వంటలు కావాల్సి వస్తే ఓకే చెయ్యండి, మేము సపోర్ట్ చేస్తామంటే ఆ వీడియోస్ కూడా పెడతాము. గారెలు అయితే సూపర్ వచ్చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లైవ్ పెట్టడం కుదరలేదు, ఏమనుకోవద్దు. ఈ వీడియో పోస్ట్ చేద్దామని అయితే షూట్ చేస్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడ ఈరోజు చెప్పాను కదండి, మా ఊరి గ్రామదేవత పైడితల్లమ్మ వారి పండుగని. అయితే ఊర్లో ఉంటే వెరైటీ వెరైటీస్ చేసుకోవచ్చు, కానీ నాకు అన్ని వెరైటీస్ ఏం రావండి. అయితే ఈరోజు చికెన్ చేశాను కదా అని గారెలు వేసాను. ఎలా ఉన్నాయో చెప్పండి వీటి షేపు. నాకు అంత బాగా రాదు కానీ పర్వాలేదండి. ఫస్ట్లో అయితే గట్టిగా వచ్చేవి, తర్వాత తర్వాత కొంచెం యూట్యూబ్ మహిమ వల్ల, మా ఆడపడుచు వల్ల, మా అమ్మగారి వల్ల కొంచెం కొంచెం పర్వాలేదు. ఎందుకంటే అప్పుడప్పుడు ట్రై చేయాలి అని అన్నారని ట్రై చేస్తున్నాను కాబట్టి. ఓకేనా, ఈరోజు చికెన్ కర్రీ అనమాట. ఓకే, ఇదైతే దీపు నేనైతే ఆస్వాదిస్తూ తినేద్దామని అయితే ఫస్ట్ పెట్టేసుకున్నామండి. దీపు హాయ్ చెప్పు.
H
hi. ఈరోజు లైవ్ పెట్టలేదు, ప్లీజ్ ఏమనుకోవద్దు, అందరు సపోర్ట్ చేయండి ఈ వీడియోని. అలాగే ఇప్పుడైతే పోస్ట్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. మీ అందరి డిన్నర్లు అయినాయా లేదా? మాదైతే కాలేదు. ఇప్పుడు ఒక మూడు నాలుగు గారెలు తినేసి కాసేపు అయ్యాక ఆకలేస్తే మళ్ళీ తింటాం అనమాట. రైస్ తింటాం, లేదంటే ఎగ్గొట్టేస్తాం అంతే ఈ పూటకి. మీలో ఎంతమందికి గారెలు విత్ చికెన్ ఎవరికి ఇష్టము ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఎలా అనిపిస్తుంది మా వీడియోస్ కామెంట్ చేయండి. బాగుందా చెప్పు, hi చెప్పు.
M H
అందరు తిన్నారా అని అడుగు.
T
అందరు బాగున్నారా? బాగుందా లేదా చెప్పు ఫ్రెండ్స్కి. బాగుందా ఇది? ఇది బాగుందా? గారి బాగుందా?
R
బాగుందా అని మిమ్మల్ని అడుగుతున్నాడు వాడిని చెప్పమంటే. సూపర్ ఉందండి. మేము ముందు పెట్టుకొని తినేస్తున్నామని ఏమనుకోవద్దు. ఈరోజు వీడియో పోస్ట్ చేయడానికి కోసమనే కంపల్సరీ తీస్తున్నా, సారీ. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా. వండింది కూడా తీసానండి, ఆ వీడియో ఈ వీడియో యాడ్ చేస్తాను. వేడిగా ఉన్నాయి, మళ్ళీ ఈరోజు పండగకి రేపు చూపించడం ఎందుకు అని ఈరోజే వీడియో తీద్దాం అనుకున్నా, అదనమాట. ఈసారి కూడా తినిపించాలి కదా.
ఓకే అండి, మీ డిన్నర్లో ఏంటో స్పెషల్స్ అలాగే కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను వంట చేసే వీడియోలు కావాలనుకుంటే ప్లీజ్ ప్లీజ్ కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేయండి మా ఛానల్ని, పెడతాం. ఓకేనా ఫ్రెండ్స్? కానీ నిజంగా అండి మసాలా గ్రేవీస్ తోటి గారెలు తింటే చాలా బాగుంటుంది అదనమాట.